అండి, welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఇష్టం లేని పెళ్ళి. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. చెల్లెలు లావణ్యను ఆఫీస్ దగ్గర దించి వెళ్తున్న అశోక్కి ఎదురొచ్చింది లావణ్య స్నేహితురాలు సుమ. హాయ్ అన్నయ్య అంటూ, హాయ్ సుమ వస్తాను అంటూ వెళ్ళిపోయాడు అశోక్. లావణ్య సుమలు ఇద్దరు మంచి స్నేహితులు, ఒకే ఆఫీసులో జాబ్ చేస్తున్నారు. ఒకరోజు లావణ్య సుమలు ఇద్దరు ఆఫీసులో వర్క్ చేసుకుంటూ ఉండగా ఎప్పటిలాగానే ఆఫీస్కి వచ్చాడు వాళ్ళ బాస్ తమ్ముడు రోహిత్. రోజూలాగానే లావణ్య వైపు చూస్తూ వాళ్ళ అన్నయ్య క్యాబిన్లోకి వెళ్ళాడు. లావణ్య పక్క సీట్లో కూర్చున్న తన కొలీగ్ మల్లిక, యాయ్ లావణ్య చూసావా, నేను చెబితే నమ్మావా? ఇప్పుడు కూడా బాస్ తమ్ముడు నిన్ను తినేసేలాగా నీ వైపు చూస్తూనే వెళ్ళాడు. నువ్వు అదృష్టవంతురాలివే, లేకపోతే ఎంత అందగాడు, గొప్పింటివాడు నిన్ను ఇష్టపడడం ఏంటి? రోహిత్తో గాని నీ పెళ్ళయిందంటే ఇలా నెల జీతం కోసం కష్టపడవలసిన పని ఉండదు, హ్యాపీగా మహారాణిలాగా బతికేయచ్చు. ఒక్కసారి ఆలోచించు. ఆ నిజమే, కానీ ముందు గురుని ప్రపోజ్ చేయని చూద్దాం అని లావణ్య అంటూ ఉండగా ఇంతలో పక్కనే ఉన్న సుమ, ఏంటి లావణ్య నువ్వు అది చెప్పడం, నువ్వు దాని మాట నమ్మడం, ఇలాంటివి మనకు సరిపడవే, ఒక్కసారి ఆలోచించు అనేంతలో మరోవైపు మల్లిక, నీకు పట్టబోయే అదృష్టాన్ని చూసి మీ ఫ్రెండ్ కుళ్ళుకుంటోంది అంది. ఆ రోజు సాయంత్రం ఇంకో వన్లో ఆఫీస్ అయిపోతుందనగా లావణ్య ఫోన్ రింగ్ అయ్యింది. ఏదో కొత్త నెంబర్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది లావణ్య అటువైపు నుంచి. నేను రోహిత్ని మాట్లాడుతున్నాను, అదే మీ బాస్ తమ్ముణ్ణి అన్నాడు. చెప్పండి సార్ అంది లావణ్య. ఇంకో హాఫ్ అన్ అవర్లో నేను ఈ వీధి చివరన ఉన్న రెస్టారెంట్లో నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను, నీతో కొంచెం మాట్లాడాలి, వస్తావు కదా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఆ ఫోన్ రాగానే విషయం ముందు మల్లికకు చెప్పింది లావణ్య. అయితే నీకు ప్రపోజ్ చేయడానికి పిలిచినట్టున్నాడు, ఆల్ the best అంది మల్లిక. ఆ తర్వాత రోహిత్ ఫోన్ సంగతి సుమతో చెప్పింది లావణ్య. నేను వద్దన్నా నువ్వు వినేలా లేవు, కానీ కాస్త జాగ్రత్త, అంత గొప్పింటివాడు ఎంత అందంగా ఉంటే మాత్రం సాధారణ కుటుంబానికి చెందిన నీ వెంట పడుతున్నాడు అంటే ఆలోచించాల్సిందే. అదేం లేదులే సుమా, అంతా నీ చాదస్తం. జీవితంలో అదృష్టం ఒక్కసారే తలుపు తడుతుంది. అలా తలుపు కొట్టినప్పుడు అదృష్టాన్ని మన జీవితంలోకి ఆహ్వానించడమే తెలివైన పని. సరేలే, టైం అవుతోంది, నేను ఫేస్ వాష్ చేసుకొని వస్తాను అంటూ వెళ్ళింది లావణ్య. రోహిత్ చెప్పిన రెస్టారెంట్కి వెళ్ళింది లావణ్య. తను వెళ్ళేసరికి తన కోసం వెయిట్ చేస్తున్నాడు రోహిత్. రా లావణ్య కూర్చో అన్నాడు. చైర్లో కూర్చుంటూనే ఏదో మాట్లాడాలి రమ్మన్నారు, ఏంటో చెప్పండి సార్ అంది. రోహిత్ నవ్వుతూ, నేనేం మాట్లాడాలి అనుకుంటున్నాను నీకు తెలియదా ఏంటి? నేను ఏం మాట్లాడాలి నిన్ను పిలిచాను నువ్వు ఊహించే ఉంటావు కదా. ఓకే ఓకే నేను చెప్తాను. ఇంతకుముందు నేను ఏదైనా పని ఉంటే గాని అన్నయ్య ఆఫీస్కి వచ్చేవాణ్ణి కాదు. కానీ అనుకోకుండా ఒకసారి ఆఫీస్కి వచ్చి నాకు నువ్వు కనిపించావు. నిజం చెప్పమంటావా, లవ్ ఎట్ ఫస్ట్ సైట్. నిన్ను చూడగానే నచ్చేశావు. ఆ తర్వాత నుండి ప్రతిరోజు నిన్ను చూడడానికి ఆఫీస్కి వస్తున్నా. I love you Lavanya. ఇంకో నాలుగు రోజుల్లో మా మామ్ బర్త్డే ఫంక్షన్ ఉంది. నిన్ను ఆ ఫంక్షన్కు తీసుకువెళ్ళి మా వాళ్ళ అందరికీ పరిచయం చేస్తాను. ఏమంటావు? నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమే కదా? I love you too sir. Sir కాదు, రోహిత్. ఓకే రోహిత్, టైం అవుతోంది, నేను ఇంటికి వెళ్ళొస్తాను మరి అని లావణ్య ఇంటికి వచ్చింది. నాలుగు రోజుల తర్వాత రోహిత్ వాళ్ళ ఫామ్ హౌస్లో బర్త్డే పార్టీకి వెళ్ళడం కోసం రెడీ అవుతూ ఉంటుంది లావణ్య. ఇంతలో లావణ్య వాళ్ళ అమ్మ కంగారుగా వచ్చి, హమ్మయ్యా రెడీగానే ఉన్నావా, రా వెళ్దాం అంటుంది. ఎక్కడికి మా వెళ్ళేది, ఆ కంగారేంటి? ఏం చెప్పమంటావు, మీ అన్నయ్య ఎవరో వాడు ఫ్రెండ్ అంట, పెద్ద జాబు, మంచి కుటుంబం అని చెప్పి నిన్ను చూసుకోవడానికి వాళ్ళని తీసుకువచ్చాడు. నీ కోసం వాళ్ళు హాల్లో వెయిట్ చేస్తున్నారు, పద పద మనం తర్వాత మాట్లాడుకుందాం అంటూ లావణ్యను కంగారు పెట్టి హాల్లోకి తీసుకెళ్ళింది వాళ్ళ అమ్మ. పెళ్లి కొడుకు కుటుంబానికి లావణ్య బాగా నచ్చడం, వాళ్ళు పెళ్ళికి ఓకే చెప్పి త్వరలోనే మంచి ముహూర్తం చూసి క కబురు పెడతామని వెళ్ళేవారు. వాళ్ళు ఉన్నంతసేపు మౌనంగా ఉన్న లావణ్య వాళ్ళు వెళ్ళగానే, ఏంటమ్మా ఇది నాకు చెప్పకుండా ఉన్నట్టుండి ఈ పెళ్లి చూపులేంటి, నా ఇష్టంతో సంబంధం లేకుండా నాకు పెళ్ళేంటి అంది కోపంగా. ఇక చాలు ఆపు, నా ఫ్రెండ్కి ఏం తక్కువ, అందంగా ఉంటాడు, మంచివాడు, మంచి ఉద్యోగం, అంతకన్నా మంచి ఫ్యామిలీ, వాడి కోసం బోలెడు సంబంధాలు వచ్చినా వాడు నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నానన్నాడు. ఈ పెళ్లి జరిగితే నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. అది కాదన్నయ్య, ఇంతకన్నా గొప్ప జీవితం నాకు దక్కబోతోంది. చాలా ఆపు లావణ్య, నాకు అంతా తెలుసు. నీ స్థాయికి మించి కోరుకోవడం నీకు మంచిది కాదు. నాన్న నేను బాగా ఆలోచించే ఈ నిర్ణయానికి వచ్చాం. మా మాట కాదని నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా మరుక్షణం మేం ముగ్గురం ప్రాణాలతో ఉండం, గుర్తుంచుకో అన్నాడు అశోక్. వారం రోజుల్లోనే లావణ్యను బలవంతంగా ఒప్పించి కార్తీక్తో పెళ్లి జరిపించారు. పెళ్లి జరిగిన తర్వాత ఒక పది రోజులు కొత్త దంపతులు లావణ్య వాళ్ళ పుట్టింట్లోనే ఉండి ఆ తర్వాత ఆ ఊళ్ళో ఉన్న కార్తీక్ ఫ్లాట్కి వెళ్తారు. మరుసటి రోజు కార్తీక్ ఆఫీస్ వెళ్ళడానికి రెడీ అవుతుంటే లావణ్య కూడా మరోవైపు రెడీ అవుతుంది. కార్తీక్ ఆఫీస్కి వెళ్తూ ఎంతసేపు అందాన్ని తీర్చిదిద్దుకోవడమేనా, కాస్త ఆఫీస్కి వెళ్ళే భర్తకి టిఫిన్ చేసి పెట్టి లంచ్ బాక్స్ ఇచ్చేది ఏమైనా ఉందా అని అడిగాడు. లావణ్య కార్తీక్ మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని బయటకు వెళుతూ ఉంటే, ఎక్కడికి బేబీ, నేను అడిగేదానికి సమాధానం చెప్పకుండా నీ మానాన నువ్వు వెళ్ళిపోతున్నావు. నేను నీ పని మనిషిని కాదు, నీకు వండి పెట్టడానికి నేను ఆఫీస్కి వెళ్తున్నాను. మర్యాదగా నాకు అడ్డు తప్పుకో. నీ పెళ్ళాన్ని నా పెళ్ళాన్ని పోషించుకోగల కెపాసిటీ నాకు ఉంది, కానీ నువ్వే ఉద్యోగం చేసి నన్ను ఉద్ధరించక్కర్లేదు. కానీ శుభ్రంగా ఇంటి పట్టు నుండి నన్ను జాగ్రత్తగా చూసుకో చాలు పెళ్ళామా. బలవంతంగా మెడలో తాళి కట్టి కట్టినంత మాత్రాన నీ పెళ్ళాన్నైపోతాననుకున్నావా?
కాదా మరి? బుద్ధిగా ఇంట్లో ఉండి సాయంత్రం నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి డిన్నర్ రెడీ చేయి. ఇద్దరం కలిసి ఎంచక్కా ఎంజాయ్ చేస్తూ క్యాండిల్ లైట్ డిన్నర్ చేద్దాం. అలా కాదని నువ్వు ఏ పిచ్చి పని చేసినా మీ అన్నయ్యకి ఫోన్ వెళ్తుంది అని చెప్పి కార్తీక్ ఆఫీస్కి వెళ్ళాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. లావణ్య సామాన్య గృహిణిగా ఇంటి పనులు చేసుకుంటూ ఇంట్లోనే ఉంటుంది. ఛీ, వెధవ జీవితం! వీడు నా మెడలో బలవంతంగా తాళి కట్టి నా జీవితాన్ని ఇలా వంటింటికి అంకితం చేసేశాడు. అదే నేను కోరుకున్నట్టుగా రోహిత్ని పెళ్లి చేసుకుంటే ఈ పాటికి ఏ ఫారిన్ కంట్రీలోనో హనీమూన్లో ఉండేవాళ్ళం. అసలు ఈ కార్తీక్ ఉద్దేశం ఏమిటో నాకు అస్సలు అర్థం కావడం లేదు. బలవంతంగా పెళ్ళైతే చేసుకున్నాడు కానీ ఇంతవరకు నాతో ఏమాత్రం తప్పుగా ప్రవర్తించలేదు. అసలు నన్ను పెళ్ళెందుకు చేసుకున్నట్లు? ఎలాగైనా సరే ఒకసారి కార్తీక్ తెలియకుండా రోహిత్ని కలవాలి అనుకున్న లావణ్య అనుకున్న వెంటనే రోహిత్ ఇంటికి వెళ్ళింది. లావణ్య అక్కడికి వెళ్ళేసరికి రోహిత్ ఎవరో అమ్మాయితో చాలా క్లోజ్గా మూవ్ అవుతూ ఆ అమ్మాయితో కలిసి కారులో బయటికి వెళ్తున్నాడు. ఆమె మెడలో కొత్తగా కట్టిన తాళి కూడా ఉంది. ఆ దృశ్యం చూసిన లావణ్య కాసేపు షాక్ కొట్టినట్టుగా నిలబడిపోయింది. కాసేపు తేరుకుని, ఎంత పని చేశావు రోహిత్, నా పరిస్థితి గురించి ఆలోచించకుండా నీ దారి నువ్వు చూసుకుంటావా అనుకుని, అసలు ఇదంతా మా అన్నయ్య వల్ల వచ్చింది కదూ అంటూ కోపంగా లావణ్య వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. అన్నయ్య అన్నయ్య అంటూ కోపంగా అరుచుకుంటూ వెళ్ళింది. అమ్మా, అన్నయ్య ఎక్కడా? ఇక్కడే ఉన్నాడు లావణ్య. ఏంటి విషయం చెప్పు. ఏం చెప్పమంటావు అన్నయ్య, నేను వద్దంటున్నా వినకుండా నీ ఫ్రెండ్ ఏదో పెద్ద గొప్పవాడని చెప్పి బలవంతంగా ఈ పెళ్లి చేశావు. ఇప్పుడు నన్ను వాడి ఇంట్లో ఒక బానిసలాగా, ఒక పని మనిషిలాగా చేసేశాడు. వాడు నిన్ను బానిసని చేయలేదమ్మా, వాడి జీవితానికి నిన్ను మహారాణిని చేశాడు. నువ్వు కోరుకున్నట్టుగా ఆ రోజు నువ్వు ఆ రోహిత్ గాడి కోసం వెళ్ళినట్లయితే నీ జీవితం ఈ పాటికి ఏమయ్యేదో తెలుసా? అసలు అన్నయ్య, నీకు రోహిత్ గురించి తెలుసా? తెలిసే నాకు ఈ పెళ్లి చేశావా? అవును, వాడి నిజస్వరం తెలిసే నీకు ఈ పెళ్లి చేశాను. ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య? ఆ రోజు నువ్వు ఆ రోహిత్ గాడిని కలవటానికి రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు సుమ నాకు ఫోన్ చేసి చెప్పింది. అత్త గొ అంత గొప్పింటివాడు నీ వెంట పడడం ఏమిటా అని నాకు కూడా అనుమానం వచ్చి ఆ రోజు రెస్టారెంట్లో దూరంగా నుంచుని మిమ్మల్ని గమనించాను. ఆ రోజు ఆ రోహిత్ గాడితో మాట్లాడి నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నీ కొలీగ్ మల్లిక అక్కడికి వచ్చింది. మల్లికతో ఆ రోహిత్, లావణ్య ఎలాగైనా నన్ను నమ్మేటట్టు చేస్తే నువ్వు ఏం కావాలంటే అది చేస్తాను. లావణ్య మొదటిసారిగా నిన్ను చూసినప్పుడే ఎలాగైనా తనని నా సొంతం చేసుకోవాలి అనుకున్నాను. అందుకే నీ సహాయం అడిగాను. అది ఒక్కసారి నా చేతికి చిక్కితే చాలు, నా సరదా తీర్చుకుని వదిలేస్తాను. తప్పకుండా సార్, మీరు చెప్పినట్టే చేస్తాను. నా గురించి మాత్రం మర్చిపోకండి.
చాలు అని అక్కడ నుండి వెళ్ళిపోయింది. ఆ క్షణం వాడి మాటలు విని నా గుండె ఆగినంత పనయ్యింది. త్రుటిలో ఎంత ప్రమాదం తప్పింది అనుకున్నాను. ఆ క్షణం నుండి వాడిని ఓ కంట కనిపెడుతూనే ఉన్నాను. వాడి చేతిలో ఇప్పటికే నీలాంటి చాలామంది అమ్మాయిల జీవితాలు నాశనమయ్యాయని తెలిసింది నాకు. ఆ సమయంలో నిన్ను వాడి ఉచ్చులో నుండి ఎలా బయటపడాలా అని నేను ఆలోచిస్తూ ఉండగా నా ఫ్రెండ్ అదే కార్తీక్ వచ్చి నిన్ను ఎప్పటి నుండో ప్రేమిస్తున్నానని పెళ్లి చేసుకుంటానని అడిగాడు. తనతో జరిగిందంతా చెప్పాను. అయినా సరే నిన్ను పెళ్లి చేసుకోవడానికి తను ఇష్టపడ్డాడు. తన ప్రేమతో నిన్ను మార్చుకుంటానన్నాడు. అశోక్ చెప్పింది అంతా విని లావణ్య అన్నయ్య అంటూ తనని పట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ, నా క్షేమం కోసం ఎంత ఆలోచించావా అన్నయ్య, నువ్వే కనుక అడ్డుపడకపోతే ఈ పాటికి నా జీవితం ఏమైపోయేదో తలుచుకుంటేనే భయమేస్తోంది అని లావణ్య అంటూ ఉండగానే ఇంతలో తన సెల్ రింగ్ అయ్యింది. ఎవరమ్మా అడిగాడు అశోక్. మీ బావగారన్నయ్య అంటూ ఫోన్ ఎత్తి హలో చెప్పండి అంది. అటువైపు నుంచి కార్తీక్ కంగారుగా, ఎక్కడికి వెళ్ళిపోయావు, నువ్వు కనపడకపోయేసరికి ఎంత కంగారు పడ్డానో తెలుసా అన్నాడు. నేను మా ఇంటికి వచ్చానండి, ఇప్పుడే బయలుదేరుతున్నాను అంది. అశోక్ లావణ్యను తీసుకువెళ్ళి ఇంటి దగ్గర దింపాడు. లావణ్య ఏడుస్తూ వెళుతూ ఎదురుగా వచ్చిన కార్తీక్ని గట్టిగా పట్టుకొని, I'm sorry Karthik, నేను మీ గురించి తప్పుగా అర్థం చేసుకున్నాను. అన్నయ్య నాకు అన్ని విషయాలు చెప్పాడు అంది. ఓ, అయితే శ్రీమతి గారికి విషయం తెలిసిపోయిందన్నమాట. అయితే ఇప్పుడైనా నన్ను మీ భర్తగా అంగీకరిస్తారా అన్నాడు కార్తీక్ చిలిపిగా. అమ్మయ్యా, ఇన్ని రోజులు ఇంత అందాన్ని ఎదురుగా పెట్టుకొని ఎన్ని కష్టాలు పడ్డాను, ఈ రోజుతో నా కష్టాలన్నీ తీరిపోతున్నాయి అన్నమాట. కార్తీక్ను గట్టిగా హగ్ చేసుకుని సిగ్గుపడింది లావణ్య. అలా ఆ క్షణం నుండి ఒకరి కోసం ఒకరిగా సంతోషంగా జీవితాన్ని గడపసాగారు లావణ్య కార్తీక్లు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.